Q nine news స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని తాళ్లరామడుగు గ్రామంలో గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కప్పతల్లి ఆట ఆడారు. వర్షాలు బాగా పడాలని, పాడి పంటలు బాగా పండాలని ఆనవాయితీగా వస్తున్న కప్పతల్లి ఆట ఆడారు. కప్పతల్లి ఆట అనగా కప్పను ఒక బట్టలో కట్టి, ఒక కర్రకు కట్టి ఇద్దరు మనుషులు ఎత్తుకుని ఊరిలోని ఇంటింటికి తిరుగుతూ నీళ్లు పోస్తారు. అలా చేస్తే వర్షాలు సమృద్ధిగా పడతాయని నమ్ముతారు. అదే నమ్మకంతో ఈరోజు తాళ్లరామడుగు గ్రామంలో గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఆడారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు కుందేళ్ల శ్రీనివాస్, బొక్కల దత్తాత్రి, జాకీర్ హుస్సేన్, బొల్లి చిన్న సాయిలు, నాగుల లింబాద్రి, లక్కం సురేష్, రామచందర్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిరికొండ మండలం తాళ్లరామడుగులో గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో వర్షాలు లేటు కురవడం వలన మేము ఈరోజు మా పూర్వత ఆనవాయితీ కప్పతల్లి అనే నినాదంతో కప్పతల్లి ఆడుతున్నాము. రామడుగులో వర్షాలు లేటు రావడంతో వర్షాలు సమృద్ధిగా బాగా వర్షాలు పడి పాడి పంటలు అన్నీ బాగా పండాలని, మంచిగా ఉండాలని మా యొక్క రామడుగు మండలము, సిరికొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రంగా భారీ వర్షాలు కురవాలని చెప్పేసి ఈరోజు కప్పతల్లి ఆడుతున్నాము. అందరము ఆయుర ఆరోగ్యంతో, సుఖ సంతోషాలతో, పాడి పంటలతో బాగుండాలని ఆ యొక్క భగవంతుని కోరుకుంటున్నాము.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.